కళ్ళు మూసి ఎక్కడ ఉన్నా అక్కడ నీ పాపం నుంచి విడుదల పొందుతావా? పాపంలోనే ఉండిపోతావా? మహిమగల పట్టణం చూడాలని ఆశ లేదా? చూడాలని కోరిక లేదా? తాగుతూనే ఉంటావా? తింటూనే ఉంటావా? తిరుగుతూనే ఉంటావా? మనుషుల మీద కక్ష తీర్చుకుంటూనే ఉంటావా? మారు మనసు లేని జీవితం జీవిస్తావా? సంఘంలో ఉండి పాప విమోచన కలగకుండా జీవిస్తావా? ఎంతకాలం ఇలా జీవితం? ఒక రోజు చనిపోతావు, నరకానికి పోతావు, అగ్ని ఆరదు పురుగు సావని లోకంలో ఉంటావు. బిడ్డ, విడుదల పొంది ఇప్పుడే ఒక పాపం ఒప్పుకో. యేసు నా పాపం నుంచి నన్ను రక్షించి ఒక మాట అని రాదు. నీ వ్యాధి నుంచి విడుదల పొందుతావు, నీ మరణం నుంచి విడుదల పొందుతావు. నేను అన్నాను, విడిపించబడ్డాను, రక్షకుని ప్రకటిస్తున్నాను, ప్రార్థన చేస్తాను. ఒక్క మాట మీరు అందరూ ఎక్కడ ఉన్నా సరే, ఏ స్థలంలో సరే ఒక్క మాట అనండి. యేసు ప్రభువా అనండి. యేసు ప్రభువా, నా పాపమును ఈరోజు క్షమించి నీ రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధునిగా చేసి నీవు సిద్ధపరిచిన ఆ మహిమగల పట్టణములో నీతో పాటు నేను ఉండునట్లు నన్ను ఆశీర్వదించమని యేసు నామమున అడుగుతున్నాం. ఆమేన్. అన్నవారి పాపం క్షమించబడింది, అనని అనని వారి పాపం నిలిచి ఉన్నది. ప్రార్థన చేస్తాను.